మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు Jagan. చెప్పిన మాట చెప్పినట్టు చేసిన మాట
అరే ఆ డీజే ఒకటి ముందు పని అన్న అన్న బైకులు ముందు వెళ్ళిపోండి, వెళ్ళిపోండి అన్న, ఊళ్ళోకి వెళ్ళిపోండి. పోనీ అన్న, అన్న దయచేసి మీరే బైకర్స్ కార్యకర్తలు, పార్టీ కార్యకర్తలు మొత్తం ముందుకు వెళ్ళిపోవాలా. రండి రండి, లోపల రండి. సరేనా, ఆటోమేటిక్ బైక్ అడ్డం పెట్టచ్చు అన్న, దయచేసి బైకులు ముందన్నా ఉండు. ఓకే ఓకే, డీజే బండి ముందుకు డీజే బాలాజీ అన్న. వర్ధిల్లాలి శ్రీ మోపిదేవి వెంకటరమణారావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ మోపిదేవి వెంకటరమణారావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి డాక్టర్ ఈవూరు గణేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి డాక్టర్ ఈవూరు గణేష్ గారి నాయకత్వం. జై Jagan, జై Jagan. ఆ టపాకాలు అయిపోతే కానీ డీజే బండి ముందుకెళ్ళు, అప్పుడు బైకులు వెళ్తాయి. పోనీయాలా డీజే బండి ముందుకు వెళ్ళిపోవాలా అన్న, బైకులు తీయాలా, బైకులు బైకులు ముందు పోవాలా అన్న, వెళ్ళిపోయి పంపించండి, బైకులు పంపించండి. బాలాజీ నాటే వెళ్ళిపోవాలా, మాట ముందు పండి, పైకి పోని, పైకి పోని. కార్యకర్తలను సహకరించాలి, కార్యకర్తలు మొత్తం సహకరించాలి, ముందు వెళ్ళిపోవాలి దయచేసి. ర్యాలీగా వెళ్ళాలా, పోనీలా పోనీలా ర్యాలీగా పోనీ అన్నగారు పోనీలా, పోయండి పోయండి, బళ్ళు మొత్తం ముందు వెళ్ళిపోవాలి. ప్రచార కార్యక్రమం, ప్రచార రథం వెనుక ఉన్న బైకులు కూడా దయచేసి అన్న ముందుకు వెళ్ళిపోవాలా, పెనుమూడి గ్రామంలోకి ఊళ్ళోకి వెళ్ళిపోవాలా అన్న. పోనీ ఆటో పోనీ.